హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఇది శివరాత్రి రోజు vlog అండి. మేమైతే ఇప్పుడు వారాహిదేవి టెంపుల్కి వెళ్తున్నాం. టైం వచ్చేసి ఎయిట్ అలా అవుతుంది. ఈ పక్కన క్యూ కనబడుతుంది కదా, అది శివుడి దర్శనానికండి. క్యూ అనేది చాలా చివరి దాకా ఉంది. ముందు రోజు అయోధ్య వెళ్ళొచ్చామని చెప్పాను కదండి, చాలా స్ట్రైన్ అయిపోయాం. మా కారు వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అయింది. ఇంకొక కారు వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయింది. రూమ్కి వచ్చేటప్పటికే వన్ అయ్యింది. ఇంకా స్నానాలు చేసేసి దర్శనం చేసేసుకున్నామంటే త్వరగా అయిపోతుందని చెప్పి స్టార్ట్ చేస్తారండి. సో నేనైతే రాలేనని చెప్పాను, ఎందుకంటే నాకైతే ఫుల్ లెగ్ పెయిన్స్ వచ్చేసాయి. సో వాళ్ళైతే స్నానాలు చేసేసి దర్శనానికి త్రీ త్రీ థర్టీకి వెళ్ళారు, ఫైవ్ కల్లా వచ్చేసారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము స్నానాలు అవి చేసేసి ఇంకా వారాహిదేవి టెంపుల్కి వెళ్దామని చెప్తే ఇంకా అందరూ రెడీ అయిపోయి వెళ్తున్నామండి. మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న స్ట్రీట్స్లోనే ఉంటాయండి. మనం ఇప్పుడు వచ్చేసి గంగానది ఘాట్ దగ్గర నుంచి ఈ వారాహిదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా గంగానది ఘాట్ దాకా వచ్చి ఈ టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, మధ్యలోంచి కూడా రూట్స్ ఉంటాయి. బట్ ఇది శివరాత్రి కాబట్టి మనకి రూట్ అనేది ఇటు నుంచి వదిలాడు. ఈ వారాహిదేవి టెంపుల్ దర్శనానికి అయితే మేము చాలా స్ట్రగుల్ అయిపోయామండి, ఎందుకంటే అంతమంది క్రౌడ్ ఉన్నారు. ఇంతమంది ఉంటారని మేము అనుకోలేదు. మేము వెళ్ళిన రూట్లో అయితే ఎక్కువ మంది జనాలు లేరు, కానీ మాకు ఆపోజిట్ లైన్లో అయితే పెద్ద క్యూ అనేది ఉందండి. ఈ వెళ్ళే దారిలోనే చిన్న టెంపుల్ ఉంది, మీరు కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ నుంచి టెంపుల్ అనేది ఎంతో దూరం లేదండి, స్ట్రైట్గా టెన్ మీటర్స్ వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే అదే టెంపుల్. యాక్చువల్గా ఇక్కడ దర్శనం అనేది ఫ్రీయేనండి. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెయిన్ డోర్ దగ్గర ఫ్రీ దర్శనాన్ని స్టక్ చేసేసి పక్కనున్న డోర్ దగ్గర నుంచి పంపించేస్తున్నారండి. ఇక్కడ ఒక ఆయన చేయి పెట్టారు కదా డోర్ మీద, ఇక్కడ నుంచే త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేసి మన దర్శనానికి అయితే పంపించేస్తున్నారు. అందుకే మెయిన్ డోర్ దగ్గర లైన్ అనేది స్టక్ అయిపోతుంది. చెప్పాలంటే పెద్ద పెద్ద గొడవలు కూడా అయిపోతున్నాయండి. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి క్రౌడ్ అనేది ఇంకా పెరిగిపోయారు. చెప్పాలంటే ఊపిరి కూడా ఆడలేదండి. అందుకే ఈ జనాల మధ్యలో ఒక రెండు సార్లు వెళ్ళి బయటకు వచ్చేసాము. నేనైతే దర్శనం అనేది అవ్వదనే అనుకున్నానండి. బట్ మాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మేమైతే ముగ్గురు ఉండిపోయాం. మా గ్రూప్లో ముగ్గురు ఉండిపోయామని చెప్పాను కదా, నేను మా సిస్టర్ వాళ్ళ పాప, ఇంకొక ఆంటీ. ఆ ఆంటీ అయితే రానన్నారు. నేను మా సిస్టర్ వాళ్ళ పాప మనీ పే చేసి వెళ్దాం అనుకున్నామండి. సో బయట ఒక అబ్బాయి ఏమన్నాడంటే, తన చిన్న పాప కదా, తనకి మనీ అనేది పే చేయకండి అని చెప్పాడు. ఫస్ట్ ఒప్పుకున్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత హ్యాండ్ బ్యాగ్ చూసి మళ్ళీ డబ్బులు అడుగుతున్నాడండి. సో నేనైతే తీసుకురాలేదని చెప్తే అప్పుడు ఊరుకున్నాడు. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారని అనుకోకండి, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి ఇలాంటి చీటింగ్లు అనేది కామన్ కదా, అది మీకు తెలుస్తుందని చెప్తున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. కాశీలో శివరాత్రి రోజు ఉండడం అంటే చాలా చాలా అదృష్టం అనే చెప్పాలండి. ఒక విధంగా చెప్పాలంటే నేను చాలా లక్కీ అనిపించింది. ఈ రోజంతా కూడా చాలా హడావుడిగా ఉంటుందండి. మండపాలు అవి కట్టి డీజేలు పెట్టి డాన్స్లు కడుతూనే ఉంటారు. వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా నాట్యం అనేది చేస్తారు, ఎందుకంటే శివుడికి నాట్యం అంటే చాలా ఇష్టం కదా. ఇలా డే అండ్ నైట్ అంతా కూడా జరుగుతుందండి. మీకు నైట్ క్లిప్స్ కూడా లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను, చూడండి. వారాహిదేవి దర్శనం అయ్యి రూమ్కి వచ్చేటప్పటికి టెన్ అయిందండి. మళ్ళీ టెన్ థర్టీకి శివ దర్శనానికి అయితే వెళ్ళాను.
టెన్ థర్టీకి వెళ్తే దర్శనం అయ్యేటప్పటికి టూ అయిందండి. వచ్చే దారిలోనే అన్నపూర్ణమ్మ టెంపుల్లో లంచ్ అనేది తినేసాము. రూమ్కి వచ్చేటప్పటికి టూ థర్టీ అయింది. కొంతసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ మళ్ళీ బయటకు అనేది వెళ్తున్నామండి. ఇక్కడ టీ తాగేసి అప్పుడు బయలుదేరాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ డే అండ్ నైట్ అంతా కూడా హడావుడిగానే ఉంటుందని. మాతో వచ్చిన బాబాయ్ కూడా ఇక్కడ డాన్స్ అనేది చేశారండి, మీరు కూడా చూడండి. ఆ చిన్న క్లిప్ వరకు అయితే ఒరిజినల్ మ్యూజిక్ అనేది పెట్టేశానండి. సో మా బాబాయ్ డాన్స్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వెళ్ళేటప్పుడు కూడా బాబాయ్ డాన్స్ గురించే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నామండి. ఇప్పుడు మేము వెళ్ళేదైతే అన్నపూర్ణమ్మ టెంపుల్కి, విశాలాక్షి టెంపుల్కి. మార్నింగ్ అయితే నేను వెళ్ళలేదు కదండి, అందుకని ఇప్పుడు వెళ్తున్నాం. మాతో పాటు వచ్చిన వాళ్ళైతే మార్నింగ్ చేసేసుకున్నారు, అయినా సరే మళ్ళీ వెళ్దామంటే వచ్చారు. అలాగే వచ్చే దారిలోనే చిన్న చిన్న షాపింగ్ కూడా ఉంది, చేసుకుని వద్దామని చెప్పి అందరూ బయలుదేరాము. ఈ వెళ్ళే దారిలో చిన్న చిన్న స్ట్రీట్స్ అని చెప్పాను కదా, మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూపించాను. బట్ శివరాత్రి రోజు చాలా స్పెషల్ కదా, ఈ రోజు అయితే మిస్ అవ్వకండి. ఒకవేళ మీకు ఓపిక లేకపోయినా కొంతసేపు రెస్ట్ తీసుకుని అయినా నైట్ అయినా రావచ్చు, ఎందుకంటే డే అండ్ నైట్ అంతా కూడా ఇక్కడ హడావిడిగానే ఉంటుంది. ఇక్కడ పూజా సామాగ్రి అవి కూడా మనకి కొత్తగానే అనిపిస్తుందండి, ఎందుకంటే మన సైడ్ ఇలా పెట్టాం కదా. అభిషేకానికి పాలు అయితే గ్లాసెస్తో అమ్ముతున్నారండి, అందులోనే కొన్ని ఫ్లవర్స్ అనేది వేస్తున్నారు, అవి మేము కూడా తీసుకున్నాము. ఈ శివరాత్రి రోజు ఈ స్ట్రీట్ షాపింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు తెలియడం కోసం వీడియో అనేది తీసానండి. మీకు ఎక్కడైనా బోరింగ్గా అనిపిస్తే వీడియో అనేది స్కిప్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ మేమైతే అన్నపూర్ణమ్మ టెంపుల్కి వెళ్ళడానికి అయితే లైన్లో నుంచున్నామండి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ అని అనుకుంటున్నాను. సో నాకైతే క్లారిటీ లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా శివలింగానికి ఎంత బాగా డెకరేట్ చేశారో. సింపుల్గా శివలింగానికి శివుడి ఫేస్ అనేది పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత మేము షాపింగ్ అయితే వచ్చామండి. మాకు తెలిసిన వాళ్ళు చిన్న స్ఫటికలింగం అయితే తీసుకోమన్నారు. కాస్ట్ వచ్చేసి గ్రామ్స్కి ఇంత అని ఉంటుందంట. మేము చాలా చిన్న సైజులో తీసుకున్నాం, టూ ఎయిట్ త్రీ హండ్రెడ్ పడింది. ఇక్కడ సాలిగ్రామాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఒరిజినల్ దొరుకుతాయంటండి. వేరే స్టేట్స్ నుంచి కూడా పూజా సామాన్లు అనేది కొనుక్కోవడానికి వస్తారంటండి, ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్ ఐటమ్స్ అనేది అమ్ముతారంట.
ఇక్కడ వీడియో అనేది ఫస్ట్ నుంచి తీయలేదండి, లాస్ట్లో వచ్చేసే ముందే తీసాము. అది కూడా పిల్లల చేత తీపిచ్చాను, వాళ్ళు ఏమన్నా అంటారేమో అని. ఈ షాప్ డీటెయిల్స్ కావాలంటే లాస్ట్లో బోర్డు మీద చూపిస్తాను చూడండి. ఈ షాప్ వచ్చేసి విశాలాక్షి టెంపుల్కి వెళ్ళే దారిలో ఉందండి. ఈ షాప్ పేరు కూడా విశాలాక్షి మీదే స్టార్ట్ అవుతుందండి. ఇదైతే వేరే షాప్ అండి. ఇక్కడ చిన్న కమండలం అయితే బాబాయ్ వాళ్ళు తీసుకుంటున్నారు. శివాభిషేకానికి కమండలం అయితే బాగుంటుందని చెప్పి తీసుకుంటున్నారండి. మేము ఇంతకంటే ముందు రెండు షాప్స్ చూసాం కానీ అక్కడ షేప్ అనేది బాగాలేదు, అందుకే ఇక్కడ చూసి షేప్ బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకుంటున్నారండి. సో చాలా రోజులు అయిపోయింది కాబట్టి కాస్ట్ అనేది గుర్తులేదండి. తర్వాత మేము రూమ్స్కి అయితే వెళ్ళిపోతున్నామండి. వెళ్ళే దారంతా కూడా మనకి ఊరేగింపులు అనేది కనిపిస్తాయి, అందుకే మనకి నడవడానికి కూడా ఖాళీ ఉండదు, అంత రష్గా ఉంటుంది. ఈ ఊరేగింపులు అనేది గంగానది ఘాట్ దాకా వెళ్ళి ఒక రౌండ్ వేసేసి అలా వెనక్కి వెళ్ళిపోతాయంటండి. ఇది నైట్ అంతా కూడా జరుగుతుందంట, తెల్లవార్లు ఇలానే ఉంటుందని చెప్తున్నారు. నాకైతే ఫస్ట్ టైం కదా, చాలా బాగా అనిపించింది. మేమైతే ఎక్కువసేపు ఏం చూడలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నామంతే. ఎందుకంటే మాకు నెక్స్ట్ డే వేరే ప్రోగ్రామ్ ఉంది, అందుకే త్వరగా పడుకుందామని చెప్పి వెళ్ళిపోయాము. గణపతి నవరాత్రులకి ఎలాగైతే ఊరేగించి నిమజ్జనం చేస్తారో నాకైతే అలా అనిపించిందండి. బట్ ఇవేంటంటే సెట్టింగ్ కాబట్టి నిమజ్జనం చేయరు అనుకుంటా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.